श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
వింటే భారతమే వినాలి, తింటే గారెలే తినాలి అనేది పెద్దల మాట. మనము ప్రతి వారము Vanaja Balusani ఛానల్లో మహాభారతం గురించి వింటూ ఉన్నాము. పోయిన వారము మనము భీమసేనుడు సౌగంధిక పుష్పాలను ఎలా తీసుకుని వచ్చి ద్రౌపదీదేవికి ఇచ్చాడు అనే అంశాన్ని తెలుసుకున్నాము. ఈరోజు మనము కౌశికుడి యొక్క వృత్తాంతాన్ని గురించి తెలుసుకుందాం. ఒకరోజు మార్కండేయ మహర్షి పాండవుల యొక్క ఆశ్రమానికి వచ్చాడు. పాండవులు అతన్ని తగిన రీతిగా గౌరవించి తర్వాత ధర్మరాజు కోరికపైన మార్కండేయుడు అనేక విషయాలను వారికి చెబుతూ ఉన్నాడు. అరిష్టనేమి గురించి, కాలస్వరూపం గురించి, దైవస్వం గురించి, ప్రళయమును గురించి, యుగధర్మాల గురించి, రాజు యొక్క ధర్మాల గురించి చెబుతూ, అలాగే ధర్మనందన స్త్రీ ధర్మాలు ఏమిటి, వృత్తి ధర్మాలకు ఉదాహరణగా నేను ఒక కథ చెబుతాను, అదే కౌశిక మహాముని కథ అంటూ మొదలుపెట్టాడు. పూర్వము కౌశికుడను బ్రాహ్మణుడొకడు ఒక చెట్టు కింద కూర్చొని వేదాధ్యయనం చేస్తూ ఉన్నాడు. ఆ వృక్షం పైన కూర్చున్నటువంటి ఒక బకము అంటే కొంగ అతడిపై ఒక రెట్ట వేసింది. ఆయనకు వెంటనే కోపం వచ్చి ఎర్రబడిన కన్నులతో తలెత్తి దాన్ని చూశాడు. అంతే, ఆయన చూడగానే ఆ కొంగ మరణించి నేలకు రాలిపోయింది. తర్వాత ఆ కౌశికుడు భిక్షకై ఒక గ్రామానికి వెళ్ళి ఒక ఇంటి ముందు నిలిచి భవతీ భిక్షాందేహి అన్నాడు. వెంటనే ఆ ఇల్లాలు లోపటి నుండే ఇదిగో వచ్చున్నాను అన్నది. కౌశికుడు ఆమె తెచ్చే భిక్ష కొరకై ఎదురు చూస్తూ ఉండసాగాడు. లోపల భిక్షకు కావలసిన సామాన్లన్నీ సర్దుతూ ఉండగా అదే వేళకు ఆమె భర్త ఇంటికి వచ్చాడు. ఆమె వెంటనే భర్తకు పాదప్రక్షాళన గావించి భోజనం వడ్డించి తృప్తిగా అతడు తిన్న తర్వాత అతడికి కాళ్లను ఒత్తుతూ అతడు నిద్రపోయే వరకు సేవలన్నీ ముగించింది. వెంటనే ఆమెకు ఆ యొక్క కౌశికుడి పిలుపు వినిపించింది. వెను వెంటనే భిక్షా సామాగ్రితో సహా అక్కడికి వచ్చి అతడికి భిక్ష అందించడానికి ప్రయత్నించింది. అప్పటికే ఎంతో ఆలస్యమైందని కౌశికుడు చాలా కోపంతో ఉన్నాడు. అయ్యా, నా భర్తను మించింది నాకు మరొకటి లేదు. ఏ ధర్మమైనా వారి సేవ తర్వాతనే, ఆ ధర్మంకు మించింది ఏదీ లేదు, మన్నించు, భిక్షం అందుకు అని చెప్పింది ఆ ఇల్లాలు. అప్పుడు ఆ కౌశికుడికి కోపమాగక, ఇంత జాప్యం చేస్తావా, నా గురించి నీకు తెలియదు, నేను తలుచుకుంటే సమస్త లోకాలను బుగ్గి చేయగలను అని కన్నెర్ర చేశాడు. ఆ ఇల్లాలు చిరునవ్వుతో, పరమ ప్రశాంతంగా, ఓ విప్రవర్య, ఎందుకు కోపగిస్తున్నావు? మీ చూపులకే రాలిపడిపోవడానికి నేను కొంగను కాను అన్నది. వెంటనే కంగు తిన్నాడు కౌశికుడు. అతని క్రోధ వీక్షణాలు దైన్య వీక్షణాలుగా మారిపోయాయి. అప్పుడు అతడికి చెప్తూ ఉందామె, స్త్రీకి ప్రాతిపత్యమే ధర్మం కదా, తక్కిన ధర్మాలన్నీ కూడా ఆ తర్వాతనే. నీవు వేదాధ్యయన పరుడువే కానీ ధర్మతత్వం అవగాహన చేసుకున్నట్లుగా నాకు అనిపించడం లేదు. ఒకవేళ నీకు అభ్యంతరం లేకపోతే నువ్వు మిథిలకు పోయి అచట ధర్మవ్యాధుంతో చర్చించు అని మరలా ఆమె హితవు చెప్పడంతో కౌశికుడు మిథిలకు బయలుదేరాడు. కౌశికుడు మిథిలకు బయలుదేరాడు. కౌశికుడు వెళ్తూ వెళ్తూ ఎంతో ఆలోచిస్తూ ఉన్నాడు. ఆమె శక్తి ఏంటి? తన చూపులకు కొంగ నశించిన విషయం ఆ మహాసాధ్వికి ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ మిథిలకేగాడు. అక్కడ ధర్మవ్యాధుని గురించి తెలుసుకోగా తీరా చూడగా ఆ ధర్మవ్యాధుడు మాంసం అమ్ముకొనుచున్నాడని తెలిసి ఎంతో ఆశ్చర్యపోయాడు. ఆ కౌశికుడు అక్కడికి వెళ్లే వరకు ధర్మవ్యాధుడు మాంసాన్ని అమ్ముతూ ఉన్నాడు. ఆ కౌశికుడి కంటబడగానే అతడు రివ్వున ఎదురు వచ్చి ఆయన పాదాలకు నమస్కరించి, అయ్యా, ఆ పతివ్రత తల్లి చెప్పిన ధర్మవ్యాధుడను నేనే, స్వాగతం సుస్వాగతం అని ఆహ్వానించడంతో అవధుల్లేని ఆశ్చర్యంతో మునిగిపోయాడు కౌశికుడు. ధర్మవ్యాధుడు నుంచి అతిథి మర్యాదలన్నీ స్వీకరించి పిదప కౌశికుడు అడుగుతూ ఉన్నాడు అతన్ని, ధర్మవ్యాధ, నేనంటే తాపసుడను, వేదాధ్యయన తత్పరుడను, కనుక నాకు ఒక శక్తి ఉంది. ఆ ఇల్లాలు ప్రతివతా శిరోమణి, పతివ్రతా శిరోమణి కనుక నా గురించిన వివరాలు ఆమెకి తెలిసినాయి. కానీ నీవు ఎలా నా రాకను గుర్తించావు అన్నాడు. అప్పుడు ధర్మవ్యాధుడు నవ్వుతూ, అయ్యా, నా కులవృత్తిని నేనే ఆచరిస్తూ ఉన్నాను. నాకు జపతపాలు తెలియవు. కేవలము నా జననీ జనకులను మాత్రమే యథాశక్తిగా ప్రేమతో సేవించుకుంటూ ఉంటాను. నా తల్లిదండ్రుల సేవే నా భాగ్యం. నాకు ఈనాటికి మీ దర్శనమైంది అని జవాబిచ్చాడు. తదుపరి అనేక విషయాలను వారు ఇరువురు చర్చించుకున్న తర్వాత కౌశికుడు నిజాన్ని తెలుసుకున్నాడు. వెంటనే తన నివాసానికేగి అక్కడ తల్లిదండ్రులకు పూజ చేస్తూ తన యొక్క జన్మను ధన్యం చేసుకున్నాడు. ఇది ఈనాటి కౌశికుడి కథ. ఇంకొక భాగంతో మళ్ళీ రేపు మనం కలుసుకుందాం Vanaja Balusani ఛానల్లో. నమస్కారం.